RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఇది చాలా కొంతమంది నన్ను కామెంట్ బాక్స్లో అడగడం జరిగింది. వాళ్లకు ఆ విధానంగా ఈరోజు ఒక మంత్రాన్ని సేకరించి ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా కట్లు కట్టు విప్పే మంత్రము. కట్టు విప్పే మంత్రం అంటే దైవశక్తికి ఎవరైనా కట్టు వేశారని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే దైవశక్తికి ఎవరు కట్టు వేసేంత కూడా ఎవరి తరము కాదు, ఎవరి సాధ్యము కాదండి. అలాగే వాళ్ళ భ్రమో వాళ్ళ ఆలోచన తెలియదు, కానీ దైవశక్తిని కట్టువేసే అధికారము అసలు అసాధ్యము, ఎవరికి సాధ్యము కాదు. మీ మా మీ మైండ్ సెట్ మీ మైండ్ సెట్ ఆలోచన కరెక్ట్ అలా లేకని ఇలా ఉంటుంది. సరే, మీ ఆలోచన ప్రకారంగా నేను ఈరోజు కట్టు విప్పి మంత్రాన్ని కూడా చేస్తున్నాను. ఈ కట్టు విప్పి మంత్రం ప్రతి ఒక్కదానికి కాదు, ఎలానా భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని ఎవరైనా ఇబ్బంది భూత భూతగ్రహాలతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మంత్రించి ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మంత్రించి ఆ జలాన్ని వాళ్ళకు తాగిపిస్తే వాళ్ళకు ఉన్నాయని నివారణ జరుగుతుంది. అలాంటి బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే ఈ మంత్ర సాధన వల్ల ఎలాంటి కూడా నరదృష్టి దిగ్బంధన నరదృష్టి కూడా దిగ్బంధన జరుగుతుంది. అలాగే ఈ మంత్ర సాధన వల్ల మాకు మనకు ఒక ఆత్మరక్షణగా ఏర్పడుతుంది. ఇది నారసింహ కట్టు విప్పే మంత్రము, చాలా ఉపయోగపడే మంత్రము, చాలా గొప్ప మంత్రం. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా మీకోసం స్వీకరించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు ఎవరైనా కానీ బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేస్తే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ కట్టువిప్ప మంత్రము నారసింహ మంత్రము కట్టు విప్పేది చాలా ఉపయోగపడే మంత్రము. ఈ మంత్రాన్ని స్వ దేవాలయంలో కానీ అలాగే గృహస్థాన పూజ మందిరంలో కానీ మీరు సాధన చేస్తే చాలా ఉపయోగపడుతుంది. ఈ మంత్ర సాధన వల్ల మీ ఇంట్లో కుటుంబాలు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకున్నా ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మీరు ఈ మంత్రాన్ని జపం చేసి ఆ ఆ జలాన్ని తాగిస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ ఆరోగ్య సమస్య నుంచి దూరం అవుతారు. అలాగే ఈ మంత్రాన్ని కూడా ఎవరికన్నా మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మంత్రించి ఆ మన్ జలాన్ని ప్రతిరోజు తాగిపిస్తుంటే వాళ్ళ మానసిక వ్యాధి నుంచి వాళ్ళకు మనశ్శాంతి విముక్తి కలుగుతుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇలాంటి తాగిపిస్తే వాళ్ళకు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే చాలా గొప్ప మంత్రం ఈ మంత్రం, నారసింహ మంత్రము చాలా ఉపయోగపడే మంత్రము. ఇలాంటి ఈ మంత్రాలలో చాలా గొప్ప అద్భుతమైన ఈ నారసింహ కట్టువిప్ప మంత్రాన్ని సేకరించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని స్త్రీలు పురుషులు ఎవరైనా మీరు ఈ మంత్రాన్ని చేయవచ్చు, కానీ మానసికంగా చేయాలి, బయటికి శబ్దాన్ని రాకుండా చేయాలి. మానసికంగా చేస్తే చాలా మంచిది. అలాగే మీ మనసు ఏకాగ్రత చిత్తశుద్ధితో మాత్రమే మంత్రాన్ని చేయాలి. మీ ఇష్టానుసారం కూడా చేస్తే చాలా విభ ఇబ్బందిగా మీరు ఎదుర్కోవాల్సిన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక దైవశక్తి మూల మంత్రాలను మనము ఒక ప్రతి ఒక్క మూల మంత్రాన్ని మనం ఆ ఉచ్చరించే మంత్రాన్ని కూడా స్పష్టంగా కానీ లేకుంటే ఎక్కడ పడితే అక్కడ ఉచ్చరించడం కూడా చాలా కరెక్ట్ కాదు.
మీకు మీ గృహస్థానంలో కానీ, స్వచ్ఛమైన గృహస్థానంలో, ఆ దేవ గృహస్థానంలో పూజ మందిరంలో కానీ, అలాగే దేవాలయంలో కానీ మీరు చేయండి. లేకుంటే మీకు శుచిగా ఉన్న శుభ్రంగా ఉన్న గదిలో మాత్రమే చేయండి. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా సాధన చేసే వాళ్ళకు కూడా అఖండ విజయాలు, అంటే వాళ్ళకి అనుకున్న పనులు జరగడము, తర్వాత అన్ని విధాలుగా ఏదైనా సమస్యలు ఉంటే ఎదుర్కోవడం, అలాంటి శక్తి కలుగుతుంది. అలాగే ఈ నారసింహ దేవాలయం అంటే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కానీ ఈ మంత్రాన్ని ప్రతిరోజు చేసినట్లయితే వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు అనుకున్నన్ని జరిగే తిరుగుతాయి. అలాగే ఇది చాలా గొప్ప మంత్రము, కట్టువిప్పే మంత్రము. కానీ ఈ మంత్రం చేయడం వల్ల సాధకులు ఎలాంటి కూడా చెడు ప్రభావాల మీద ఆలోచన లేకుండా మనసు మంచి ఏకాగ్రత దృష్టి భావంతో ఉంటారు. అలాగే చిన్నపిల్లలకు కానీ అందరికీ ఈ మంత్రాన్ని మీరు చే చెప్పండి. ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా కానీ ఈ మంత్రం చేస్తే చాలా ఉపయోగపడే మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కట్టు విప్పే మంత్రము. ఈ ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర సాధన చేస్తే ఆ విముక్తి కలుగుతుంది. వాళ్ళు అనుకున్నాయన్ని కట్టు విప్పే అన్ని నివారణ జరుగుతుంది. ఎలాంటి కూడా మనకు ఒక అష్ట దిగ్బంధనలాగా ఏర్పడుతుంది. మనం ఈ మంత్ర సాధన ఎక్కడ ఇస్తామో ఆ చుట్టూ ఉన్న పక్కల కూడా అష్ట దిగ్బంధన ఏర్పడుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో నారసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగాన్ బంధ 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 సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోష దినం బంధ బంధ సర్వవృచ్చిక దినం విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిశాచ శాకిని శాకిని యంత్ర మంత్ర ధిన్ కిలాయ కిలాయ చూర్ణాయ చూర్ణాయ మార్నాయ మార్నాయ ఐం ఐం ఎహి ఎహి మమ యో యో విరోధిస్తాన్ సర్వన్ సర్వతో హన హన దహ దహ మతం మతం పచ పచ చక్రన్ గదవజ్రణే భస్మ కురు కురు స్వహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్షోం నరసింహాయ నమః స్వహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ మానసికతోనే చెయ్యండి. బయటికి శబ్దాన్ని రాకుండా ఈ మంత్రోచ్చారణ మీరు చేసినట్లయితే మీకు అనుకున్న విధంగా అష్టదిగ్బంధనం ఏర్పడుతుంది. మీ చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడుతుంది. మీ నుంచి దుష్ట మీ మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరగకుండా ఉంటుంది. దుష్ట ప్రయోగాలు మీ మీద రాకుండా ఉంటుంది. నరదృష్టి రాకుండా ఉంటుంది. అలాగే ఎవరన్నా శత్రువు కూడా మన మీద ఏదైనా చేద్దామనుకున్నామని మనకు ఒక అష్టదిగ్బంధం ఏర్పడుతుంది. ఈ అష్టదిగ్బంధనం వల్ల మనకు ఎలాంటి కూడా చెడు ప్రభావాలు మనపై చూపకుండా మనకు ఆత్మరక్షణలో పాటు మన కుటుంబాన్ని సర్వదా రక్షగా కాపాడే ఒక మహత్తరమైన నారసింహ కట్టువిప్పే మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. ఇది అష్టదిగ్బంధనం కూడా ఉపయోగించే మంత్రము. ఈ మంత్రాన్ని చెప్పాను. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.